బిస్మిల్లా రహమాన్ రహీం. ఇక్రా ఉమ్మత్ ఛానల్కి స్వాగతం. నా పేరు అస్లం. ఈ వీడియోలో ఒక ముఖ్యమైన విషయాన్ని విశ్లేషించుకుందాం. అదేంటంటే, కొత్త చట్టం ద్వారా వక్ఫ్ యొక్క ఆస్తులను ఏ విధంగా ఆక్రమించుకోవచ్చు అన్నదే ఈ వీడియోలో ముఖ్యమైన సారాంశం. చాలామంది చెప్తున్నారు వక్ఫ్ ఈ కొత్త చట్టం ద్వారా వక్ఫ్ ఆస్తులు అన్యాక్రాంతం అవుతాయి అనేసి. ఏ విధంగా అన్యాక్రాంతం అవుతాయి అన్నది చాలామంది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదు. మనం ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం. దీనికంటే ముందు మీరు ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం పాయింట్లోకి వెళ్ళిపోదాం. వక్ఫ్ చట్టం ప్రకారంగా, పూర్వం ఉన్న చట్టం ప్రకారంగా ఈ ల్యాండ్ ఏదైతే ఉందో వక్ఫ్ భూమి అని అనుకుందాం. ఇది వక్ఫ్ భూమే, వక్ఫ్ భూమి అనుకుందాం. అయితే ఏదైనా స్థలం పైన చాలామంది ఫోర్ ట్వంటీల కన్ను ఉంటుంది. అలాగే ఈ స్థలం పైన కూడా ఒక ఫోర్ ట్వంటీ కన్ను వేశాడు, దీన్ని ఆక్రమించుకున్నాడు. పాత చట్టం ప్రకారంగా ఏం అప్పుడు ఏం జరుగుతుందంటే, పాత చట్టం ప్రకారంగా అయితే వక్ఫ్ అధికారులు దీనిపై వచ్చి దీనికి సంబంధించి వివాదాన్ని వక్ఫ్ ట్రిబ్యునల్కి తీసుకుని వెళ్ళి అక్కడ సమస్యని పరిష్కరించుకుంటారు. అక్కడ ఏదైతే తీర్పు వస్తుందో అదే ఫైనల్ అవుతుంది. కానీ నూతనంగా వచ్చిన చట్టం ప్రకారంగా అయితే ఏం జరుగుతుందో తెలుసా? ఇదే వక్ఫ్ ల్యాండ్ అనుకుందాం. ఇక్కడ ఒక ఫోర్ ట్వంటీ వెధవ దీన్ని ఆక్రమించాడు అనుకుందాం. అప్పుడు ఏం జరుగుతుందంటే, దీన్ని ఈ వివాద స్థలానికి సంబంధించి వివాదాన్ని కలెక్టర్ వద్దకు తీసుకువెళ్ళవచ్చు. దీని తర్వాత అప్పటికి కూడా వక్ఫ్ అధికారులు ఈ వివాదాన్ని వక్ఫ్ ట్రిబ్యునల్లో తీసుకెళ్తే అక్కడ వక్ఫ్లోని వక్ఫ్ అధికారులు ఈ కేసుని గెలిస్తే దీన్ని మళ్ళీ ఆ ఫోర్ ట్వంటీ వెధవ మళ్ళీ పై కోర్టుకు అప్పీలు చేసుకోవచ్చు. అంటే ఏం జరుగుతుందంటే, అంటే నూతన చట్టం ప్రకారంగా, నూతన వక్ఫ్ చట్టం ప్రకారంగా ఏం జరిగిందంటే వక్ఫ్ యొక్క అధికారాలు పరిమితం చేయబడ్డాయి. రెండో వైపు దోచుకున్న వక్ఫ్ ప్రాపర్టీ దోచుకున్న ఫోర్ ట్వంటీకి వక్ఫ్ ట్రిబ్యునల్లోనే కాకుండా పై కోర్టు వెళ్ళే అధిక అవకాశం దక్కింది. ఇది ఈ కోర్టు ఈ కొత్త చట్టం ద్వారా వక్ఫ్ యొక్క ఆస్తులను అన్యాక్రాంతం చేసుకునే విధానం ఒక మార్గం ఉంది అని చాలామంది మేధావులు చెబుతున్న మాట. My dear friends, ఇది ఈ వీడియోలో ఉన్న ముఖ్యమైన అంశం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు ప్లీజ్ షేర్ చేయండి. ఇంతవరకు ఈ వీడియోను చూసినందుకు thank you, thank you very much for watching this video. Me Aslam.